Hi friends, welcome to Orey Macha YouTube channel. Bharat Australia మధ్య జరిగిన రెండో వన్డేలో టీమిండియా అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. అసలు టీమిండియా ఓ- ఓటమికి గల కారణాలు ఏమేమి ఉన్నాయి, ఎవరి వల్ల టీమిండియా అయితే ఓడిపోవడం జరిగింది అనే విషయాల గురించి, అదేవిధంగా మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఆస్ట్రేలియాతో అయితే మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్ అయితే ఆడుతుంది. ఇప్పటికే మొదటి ఓడిఐలో టీమిండియా అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగింది. రెండో వన్డేలో సేమ్ అదే రిపీట్ అయిందని చెప్పుకోవచ్చు. రెండో వన్డేలో వచ్చేసరికి ఇండియా పైన రెండు వికెట్ల తేడాతో ఆస్ట్రేలియా అయితే విజయం దక్కింది. ఇరవై రెండు బంతులు మిగిలిండగానే విజయం అయితే అందుకుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మ్యాచ్లో టీమిండియా వచ్చేసరికి నిర్ణీత యాభై ఓవర్లో వచ్చేసరికి రెండు వందల అరవై నాలుగు పరుగులు అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా టీమిండియా బ్యాటర్లో వచ్చేసరికి రోహిత్ శర్మ, అదేవిధంగా శ్రేయస్ అయ్యర్ అయితే అద్భుతంగా రాణించడం జరిగింది. రోహిత్ శర్మ వచ్చేసరికి డెబ్బై మూడు పరుగులతో రాణించగా, శ్రేయస్ అయ్యర్ వచ్చేసరికి అరవై ఒక్క పరుగులు, అక్షర్ పటేల్ వచ్చేసరికి నలభై నాలుగు పరుగులతో అయితే రాణించడం జరిగింది. కేవలం ఈ ముగ్గురు బ్యాటర్లు అయితే రాణించారు. మిగతా బ్యాటర్లు మరోసారి అయితే ఘోరాతి ఘోరంగా అయితే విఫలం అవడం జరిగింది. ఇంకా అనంతరం రెండు వందల అరవై ఐదు పరుగుల భారీ లక్ష్యంతో బరిలో దిగిన ఆస్ట్రేలియా వచ్చేసరికి నలభై ఎనిమిది పాయింట్ నలభై ఆరు పాయింట్ మూడు ఓవర్లు అయితే లక్ష్యాన్ని అయితే ఛేదించడం జరిగింది, రెండు ఎనిమిది వికెట్లు కోల్పోయి. అయితే ఆస్ట్రేలియా బ్యాటర్లో చూసుకుంటే మిన్ షాట్ వచ్చేసరికి డెబ్బై నాలుగు పరుగులతో రాణించగా, రెన్షో వచ్చేసరికి ముప్పై పరుగులు రాణించడం జరిగింది. క్వాలని వచ్చేసరికి అరవై ఒక్క పరుగులతో చివరి వరకు not out ఉండి మ్యాచ్ని అయితే ఫినిషింగ్ చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా మాత్రమైతే ఈ మ్యాచ్లో అయితే కొన్ని తప్పిదాలు చేయడం వల్ల అయితే ఓటమి అయితే ఖరారైందని కూడా క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ఆ తప్పిదాలు ఏంటి, ఎందువల్ల ఓడిపోయింది అన్న విషయాల గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే మన టీమిండియా బ్యాటింగ్ వైఫల్యం వల్లనే టీమిండియా అయితే రెండో వన్డేలో అయితే ఓడిపోవడం జరిగింది. కేవలం ముగ్గురు బ్యాటర్లు మాత్రమే అయితే ఆకట్టుకోవడం జరిగింది. మిగతా అందరు బ్యాటర్లు అయితే ఘోరాతి ఘోరంగా అయితే విఫలమవడం జరిగింది. శుభ్మన్ గిల్ కానీ, అదేవిధంగా కేఎల్ రాహుల్ కానీ, నితీష్ కుమార్ రెడ్డి కానీ, వీళ్ళంటే బ్యాటర్లు మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయారు. అదేవిధంగా బౌలింగ్లో వచ్చేసరికి అనుకున్నంత స్థాయిలో అయితే సక్సెస్ కాలేకపోయింది టీమిండియా మాత్రమైతే. బ్యాటింగ్లో విఫలం అవడం, బ్యాటింగ్లో అందరు ప్లేయర్లు విఫలం అవడంతో అయితే ఓటమికి ఒక కారణం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రెండో వన్డేలో ఓటమికి ప్రధాన అంటే ప్రధాన కారణం ఫీల్డింగ్ వైఫల్యం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ప్రధాన కారణం అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మూడు క్యాచ్లు వదిలివేయడంతోనైతే ఆస్ట్రేలియాకి అయితే విజయం అయితే దక్కడం జరిగింది. ఆ మూడు క్యాచ్లు పట్టుంటే మాత్రం అయితే టీమిండియా ఈజీగా అంటే ఈజీగా విజయం సాధించే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపించిందని కూడా చెప్పుకోవచ్చు. ఆస్ట్రేలియా బ్యాటర్ చెందిన మాథ్యూ షార్ట్స్ నాలుగు అయితే నాలుగు లైఫ్లు అయితే దక్కడం జరిగింది. అందుకే టీమిండియా అయితే ఓడిపోవడం జరిగింది.
ఇరవై నాలుగు పరుగుల వద్ద మహమ్మద్ సిరాజ్ అయితే క్యాచ్ విడవడం జరిగింది. అదేవిధంగా మరోసారి అక్షర్ పటేల్ విడవడం జరిగింది. అదేవిధంగా కేఎల్ రాహుల్ వచ్చేసరికి రన్అట్ చేసే అవకాశం ఉన్నా కానీ చేయలేకపోయాడని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా మాథ్యూ షార్ట్కే మూడు లైఫ్లు రావడంతోనైతే అతనైతే భారీ స్కోర్ అయితే చేయడం జరిగింది. డెబ్బై ఒక్క పరుగులతోని రాణించడం జరిగింది. అక్కడనే మ్యాచ్ మొత్తం అయితే మలుపు తిప్పిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే సింపుల్గా వచ్చే క్యాచ్లు కూడా వదిలేయడం జరిగింది. మహమ్మద్ సిరాజ్ మాత్రం అయితే సింపుల్ క్యాచ్ కూడా నేలపాలు చేయడం జరిగింది. అక్కడనే మ్యాచ్ మొత్తం అయితే టర్న్ అవ్వడం జరిగింది. అప్పటి వరకు చూసుకుంటే భారత్ వైపే ఉండేది. ఆ క్యాచ్ డ్రాప్ చేయడంతో అయితే మొత్తం అయితే మొత్తం ఆస్ట్రేలియా వైపుకి అయితే మలుపు తిప్పిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ క్యాచ్ పట్టుంటే మరొకలాగా ఉండేది. అదేవిధంగా ఫీల్డింగ్లో కొన్ని మిస్టేక్స్ అయితే టీమిండియా అయితే క్లియర్ కట్గా అయితే కనిపించడం జరిగింది. అందుకే రెండో వన్డేలో టీమిండియా అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం జరిగిందని చెప్పుకోవచ్చు. అక్కడ రోహిత్ శర్మ అదేవిధంగా శ్రేయస్ అయ్యర్ ఎంత కష్టపడి ఆడినా శ్రమను మొత్తం అయితే ఫీల్డర్స్ అయితే వృధా చేయడం జరిగింది. బౌలింగ్లో కొంతమేరకు ఆకట్టుకున్న టీమిండియా కానీ ఫీల్డింగ్లో వైఫల్యం అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోవడం కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకునే టీమిండియా రెండో వన్డేలో ఓటమికి ప్రధాన కారణం ఫీల్డింగ్ వైఫల్యం, బ్యాటింగ్ వైఫల్యం, అదేవిధంగా బౌలింగ్లో కొంతమేరకు అయితే మెరుగుపరకపోవడం. ఓవరాల్గా మూడు కారణాలతోనైతే టీమిండియా రెండో వన్డేలో అయితే ఓటమికి అయితే ప్రధాన కారణాలు కూడా చెప్పుకోవచ్చు. అట్లీస్ట్ రేపు మరి మూడో వన్డే జరగబోతుంది. మూడో వన్డేలోనైనా అట్లీస్ట్ భారత బ్యాటర్లు అయినా రాణించాలి, బౌలర్స్ రాణించాలి. ఫీల్డింగ్లో అయితే చాలా వరకు అయితే మెరుగైన ప్రదర్శన అయితే చేయాలి. ముఖ్యంగా చూసుకుంటే విరాట్ కోహ్లీ మాత్రం అయితే గత రెండు మ్యాచ్లు అయితే డక్అవుట్ అవ్వడం జరిగింది. అట్లీస్ట్ మూడో వన్డేలో అయినా తనదైన స్టైల్లో ఆకట్టుకోవాలని అయితే ఆశిద్దాం. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే టీమిండియా తప్పిదాల వల్ల అయితే రెండో వన్డేలో అయితే ఓడిపోవడం జరిగింది. మరి మూడో వన్డేలో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఏమైనా మార్పులు చేసే అవకాశం ఉన్నాయా లేవా అనే విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోల అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.